అర్ధరాత్రి సమయంలో ఆఫీస్ డోరు పగలగొట్టుకుని మరీ దొంగతనానికి తెగబడటం జరిగింది. ఈ సంఘటన మన కొల్లూరులోనే జరిగింది. ఉదయాన్నే చోరీ జరిగిందంటూ కాల్స్ రావడం జరిగింది. వెంటనే వెళ్ళి సీసీ ఫుటేజ్ చెక్ చేయగా ఈ దొంగ యొక్క ఫుటేజ్ అనేది లభించింది. కానీ అతను మొహానికి ఈ ఈ స్కార్ఫ్ అనేది కట్టుకోవడం వల్ల అతన్ని గుర్తించడం కొంచెం కష్టంగా మారింది. ఈ వీడియో షేర్ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం, అతని మొహానికి క్లాత్ కట్టుకున్నప్పటికీ ఎవరైతే అతనికి దగ్గర మరియు అతను ఎవరికైతే పర్సనల్గా పరిచయం ఉందో వాళ్ళైతే అతన్ని మాస్క్ కట్టుకున్నప్పటికీ గుర్తుపట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ ఉద్దేశం గురించే ఈ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేయడం జరుగుతుంది. అతను వస్తూ వస్తూనే ఒక రాడ్డును తీసుకొచ్చుకున్నాడు. రాడ్డు సహాయంతో సెల్ఫ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న క్యాష్ మొత్తాన్ని ఒక కవర్లో సర్దుకుని ఈ చోరీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా లైట్స్ అనేవి ఆఫ్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూసి ఆ పర్సనాలిటీని బట్టి ఈ వ్యక్తిని కనుక మీరు గుర్తించినట్లయితే వెంటనే మా నెంబర్లకు సమాచారం ఇవ్వగలరు. ఈ వీడియోను షేర్ చేసి ప్రతి ఒక్కరూ ఈ వ్యక్తిని పట్టుకోవడానికి సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇంత దర్జాగా లైట్ వేసుకుని దొంగతనం చేసి మొత్తం నగదు మొత్తం ఒక సంచిలో సర్దుకుని మొత్తం దొంగతనం అయిపోయిన తర్వాత మళ్ళీ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఈ దొంగ వెళ్ళిపోవడం జరిగింది. ఈ వీడియో అయితే ఇప్పుడు ప్రజెంట్ది కాదు, కొన్ని నెలల క్రితంది. కానీ ఇప్పుడు ఈ వీడియోని షేర్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ వ్యక్తిని ఎలాగైనా మన సోషల్ మీడియా ద్వారా పట్టించాలన్న ఒక ఉద్దేశంతోనే షేర్ చేయడం జరిగింది. సంవత్సరం క్రితం ఇలానే ఒక వ్యక్తి బైక్ దొంగతనం చేసిన ఫుటేజ్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడం వల్ల ఆ దొంగ ఆచూకీ అయితే దొరికింది. కానీ ఆ దొంగ వాళ్ళ పేరెంట్స్ రిక్వెస్ట్ చేయడంతో ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. ఫేస్ అనేది కొద్దిగా బ్లర్ చేసి ఆ వీడియోని కూడా మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి.